Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చామగడ్డల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. చామగడ్డలు అనేవి బంక బంకగా జిగురు జిగురు లేకుండా సింపుల్ మెథడ్లో ఏ విధంగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించాను. అందుకోసం పావు కేజీ చామగడ్డలు తీసుకొని ఉడికించుకోవాలి. అవి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టమాటాని, ఒక ఆనియన్ని, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని, నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని వాటర్లో వేసి చింతపండు నానబెట్టుకోవాలి. చామగడ్డలు ఉడికిపోయిన తర్వాత వాటర్ తీసేసి చన్నీళ్ళల్లో వేసి పీలప్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల నూనెను వేసి కట్ చేసుకున్న చామగడ్డ ముక్కల్ని కూడా వేసి ఇవి కాస్త వేయించుకుందని కొంచెం ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా 2-3 మినిట్స్ వేయించుకుంటే మనకి జిగురుతనం అనేది పోతుంది. బంక బంకగా అంటుకోకుండా ఉంటాయి చామగడ్డలు అనేవి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుతూ వేయించుకుంటే చామగడ్డలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. మరి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం వేగితే సరిపోతుంది. కాస్త వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టేసుకొని అన్నిటిని తీసి ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకుందాను. ఇప్పుడు అదే నూనెలోకి పోపుని యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని తుంపేసుకొని హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతసేపు మగ్గించుకోవాలి. కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించుకుంటే ఈ విధంగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుతూ ఫ్రై చేసుకుందాన్ని మరొక 2 నిమిషాల పాటు. ఇలా కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటాను కూడా వేసి పైనుంచి కాస్త ఉప్పుని చల్లి మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మగ్గించుకుంటే టమాటా అనేది చక్కగా మెత్తగా మగ్గిపోతుంది, కలపొద్దు. చూస్తున్నారు కదా, ఇలా 3 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా మెదిపితే టమాటా అనేది గుజ్జు గుజ్జుగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందని 1.5 స్పూన్ వరకు కారాన్ని 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. అర స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఈ మసాలాని కాస్త ఆయిల్ సపరేట్ సేపు వేయించుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న చామగడ్డలను కూడా వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాను. ఇలా ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకుంటే చామగడ్డకి ఉప్పు కారం అనేది పడుతుంది. ఇలా ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, నిమ్మకాయ సైజు ఉంటుంది, అది రసం తీసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాను. ఇప్పుడు ఈ విధంగా 2 సార్లు వాటర్ యాడ్ చేసి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. సుమారు పావు లీటర్ వరకే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు కర్రీకి పులుపు, కారం, ఉప్పు అన్నీ అడ్జస్ట్ అవ్వడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెర వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కంపల్సరీ వేయండి ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడుతుంది పులుసు అనేది. కాస్త దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీరని ఒక గుప్పెడంతా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీగా ఎమ్మీగా ఉండే చామగడ్డల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి కర్రీ అనేది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయే ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.